అధిక బరువు అనేక సమస్యలకు కారణం సాహితీ యోగ ఆన్లైన్ క్లాస్ లో జాయిన్ అవ్వండి వెల్కమ్ టు సుమంటవి నేను మీ సుమంటవి బాలీవుడ్ స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ సో అతనికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే కుట్ర జరిగిందా డబ్బు కోసమే ఇదంతా జరిగిందా ఎఫ్ఐఆర్లో స్లేమ్ ఉంది దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈరోజు మనతో పాటు హైకోర్ట్ అడ్వకేట్ అలగిరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు అది వారి మాట్లాడితే తెలుసుకుందాం హలో సార్ హాయి నాగరాజ్ గారు సైఫ్ అలీఖాన్ బాంద్రా లాంటి పెద్ద ప్రదేశంలో అంటే ముంబైలోనే టాప్ సెలబ్రిటీస్ ఉండే ఉండేటువంటి ప్లేస్ అది అక్కడే మనిషికి ప్రొటెక్షన్ లేదు అని అంటే క్వశ్చన్ మార్క్స్ వందేసుకోవచ్చు అని చెప్పడం ఏమాత్రం సందేహం లేదండి అసలు సైఫ్ అలీఖాన్ విషయంలో జరిగింది ఏంటి ఎఫ్ఐఆర్ లో ఏం చెప్పబడింది వెస్ట్ బాంద్రా ముంబై ఈ ప్రాంతంలో ఒక గేటెడ్ కమ్యూనిటీ అది కూడా ఈ టవర్స్ ఉన్న కంప్లీట్గా గేటెడ్ కమ్యూనిటీ ఈ గేటెడ్ కమ్యూనిటీలో హైయెస్ట్ సెక్యూరిటీ ఉన్నటువంటి ఒక ప్రదేశం అటు సీసీటీవీ సర్వేలెన్స్ కావచ్చు ఫిజికల్గా ఉన్నటువంటి సెక్యూరిటీ కావచ్చు అత్యంత భద్రత కట్టుదిట్టంగా ఉన్నటువంటి ప్రదేశం ఈ యొక్క టవర్స్ ఫార్చ్యూన్ టవర్స్ ఇందులో లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఫ్లోర్ ఇచ్చే ఈ రెండు కూడా సైఫ్ అలీఖాన్ గారి అయితే ఇక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి ఎఫ్ఐఆర్లో ఏమి నమోదైంది నేను మీతో విన ప్రయత్నం చేస్తాను నాగరాజ్ గారు ప్రధానంగా లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఫ్లోర్స్ రెండు కూడా ఈ టవర్స్లో రెండు ఫ్లోర్స్ కూడా సైఫ్ అలీ ఖాన్ గారే ఇందులో టోటల్గా ఫైవ్ రూమ్స్ పైన ఉంటాయి ఇందులో ఫైవ్ రూమ్స్ ఉంటాయని చెప్పి అక్కడ ఆమెతో పంచేసేట్ని ఎవరైతే ఈ యొక్క టేక్ కేర్ ఉన్నారో ముఖ్యంగా ఈయనకి అబ్బాయిలు సైఫ్ అలీఖాని గారికి ఒకరు తైమూర్ అలీఖాన్ అండ్ జహంగీర్ అలీ ఖాన్ సో జహంగీర్ అలీ ఖాన్ గారికి ఉన్నటువంటి ఎవరైతే టేక్ కేర్ ఉన్నారో ఆవిడ పేరు ఇలియామా ఫిలిప్ ఇలియామా ఫిలిప్ గారే యాక్చువల్గా ప్రత్యక్షంగా ఈ యొక్క సంఘటనలో ఆవిడ పార్టిసిపేట్ చేసిన వ్యక్తి ఈ సంఘటన సంబంధించి ఆవిడ మాత్రం ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు అంటే ఆవిడ చెప్పినటువంటి రిపోర్ట్ బేస్ చేసుకొని ముంబై పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది అయితే ఆవిడ చేసి ఆవిడ చెప్పినటువంటి ఈ యొక్క ఎంటైర్ స్టోరీ అనేది నేను మీతో బేస్డ్ అంద ఎఫ్ఐఆర్ రిపోర్ట్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను లేని ఆవిడ చెప్పినటువంటి మాటలు ఏంటంటే రాత్రి పదకొండు గంటల సమయంలో జహంగీర్ జహంగీరికాన్ పడుకునే సమయంలో నేను ఆయనకి కంప్లీట్గా ఆయనకి కావాల్సిన మెడిసిన్స్ ఆయనతో మాట్లాడుకున్న తర్వాత లెవెన్ ఓ క్లాక్కి ఆయనకున్నటువంటి సెపరేట్ రూమ్ లో ఆయన నిద్రపుచ్చేసే నేను మళ్ళా నా రూమ్కి వచ్చి పడుకున్నాను అరౌండ్ మిడ్ నైట్ టూ థర్టీ ఆ టైంలో చిన్న సౌండ్ అయింది బాత్రూంలో లైట్ వెలగడం జరిగింది అట్ ద సేమ్ టైం మధ్యలో ఉన్నటువంటి ఆ రూమ్కి బాత్రూమ్కి మధ్యలో లైట్ కారిడార్లో కూడా చిన్నగా లైట్ వెలుగుతుంది ఆ లైట్ చూసి నేను బహుశా కరీనా కపూర్ వచ్చారేమో జహంగీర్ ఖాన్ తోటి అంటే జహి అంటారు యాక్చువల్ జహీ జహంగీరికానికి అని కూడా పిలుస్తారు సో జహతో మాట్లాడని కరీనా వచ్చారని నేను అనుకున్నాను నేను మళ్ళీ మాట్లాడకుండా గదిలో పడుకున్నాను కానీ కాసేపటి తర్వాత అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే నాకు అక్కడ ఏదో కాస్త డౌట్ఫుల్ గా సస్పెక్ట్ చేసే విధంగా అక్కడ శబ్దాలని రావడం కనిపించింది నేను వెంటనే బయటకు వచ్చాను బయటకు వచ్చేసరికి ఒక అగంతకుడు కంప్లీట్ గా ఒక బ్లాక్ కలర్ టీ షర్ట్ అంటే బ్లాక్ కలర్ టీ షర్ట్ బ్లాక్ కలర్ జీన్ వేసుకొని మాస్క్ వేసుకొని చేతిలో ఒక షార్ప్ హెక్సా బ్లేడ్ అంటారు అంటే ఈ ఐరన్ ఐరన్ రాడ్స్ వాటిని కట్టడానికి వాడే దాన్ని హెక్సా బ్లేడ్ అంటారు ఒక చేతిలో హెక్సా బ్లేడ్ మరో చేతిలో ఒక స్టిక్ పట్టుకొని ఆయన చాలా అగంతకుడు అడుగులు అడుగు వేసుకుంటూ జహరూమ్ నుంచి కంప్లీట్ గా అటువైపు వెళ్తున్నాడు అయితే కరీంనరూ నేను గమనించాను నన్ను చూసి గా అతని మీదకి వచ్చి నన్ను మాట్లాడొద్దు సైలెంట్ గా ఉండు అని చెప్పడం జరిగింది ఇక ఏం కావాలని చెప్పి అడిగాను నాకు కోటి రూపాయలు డబ్బులు కావాలి నాకు పైసా మేరకు పైసా చాహి మేరకు అని అతను చెప్పాడు కిత్నా పైసా మేము అడిగాను అడిగితే నాకు వన్ క్రో కావాలని చెప్పి అడిగాడు గా నేను గట్టిగా సౌండ్ చేసిన మాట్లాడొద్దు మాట్లాడదు అని చెప్పి నన్ను గట్టిగా చెప్పడం జరిగింది ఆయన మెల్లగా అటు కరీనా రూమ్ లో కదులుతుండగా నేను గా నేను మూమెంట్ చేసుకుంటే కరీనా రూమ్ వే వెళ్తే నా మీద అటాక్ చేయడానికి ప్రయత్నించాడు ఆ అటాక్ చేసిన సందర్భంలో నేను అక్కడ ఉండే టేబుల్ని పుష్ చేసేసాను ఆ టేబుల్స్ ని పడిపోతే నా రెండు చేతుల వైపు నేను అడ్డంగా పెట్టుకున్నాను ఆయన హెక్స్ హెక్సాబ్లెడ్ తోటి నా మీద అటాక్ వచ్చిన సందర్భంలో నా రెండు చేతులను కూడా అడ్డంగా పెట్టుకున్నాను అడ్డంగా పెట్టినప్పుడు మీద అటాక్ వచ్చాడు ఈ సందర్భంలో ఈ సౌండ్స్ చూసి విని లోపలి సైఫ్ అలీ కరీనా కపూర్ రూమ్ లో పడుకున్నటువంటి సైఫ్ అలీఖాన్ గారు రావడం జరిగింది ఇమీడియ నేను వచ్చాను అట్ ద సేమ్ టైం జహంగీర్ అలీఖాన్ తాలూకా కాకుండా ఈయన తైమూర్ ఖాన్ ఉన్నారు తైమూర్ అలీఖాన్ కి నాలాగే మరో కేర్ టేకర్ ఉన్నారు ఆమె పేరు గీత గీత కూడా ఇమీడియట్గా అప్పుడే ఆవిడ కూడా రెస్పాండ్ అయ్యారు గీత కూడా లేచారు నేను గీత మరోవైపు సైఫ్ ఖాన్ మేము ముగ్గురం కూడా ఆ అగంతకుని బంధించే ప్రయత్నం చేశాను వెంటనే ఏదైతే ఏ రూమ్ లో వచ్చానో ఆ రూమ్ ని వెనుక వైపు నుంచి నేను లాక్ చేసే ప్రయత్నం చేయగానే ఇమిడియట్ గా సైఫ్ అలీఖాన్ గారు ఎవరు నువ్వు ఎందుకు వచ్చి అని చెప్పి మాట్లాడడం జరిగింది అట్ ద సేమ్ టైం అగంతకుడు ఈ యొక్క సైఫ్ అలీఖాన్ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు గట్టిగా కలియబడడం జరిగింది కోట్లాట్లు ఇమీడియట్గా అతను షార్ప్ కొట్టి ఆ హెక్సా బ్లేడ్ తోటి అతని మీద అటాక్ చేశారు ఇమీడియట్గా ఆయన్ని ఒక ముందుగా ఎడమ చేతి వైపు ఉన్నటువంటి ఆయన కారం ఆయన ఎడమ చేతి వైపు గట్టిగా కొట్టారు కుట్టిన తర్వాత ఆయన కత్తితో గట్టిగా పొడిచాడు హెక్సా బ్లేడ్ తోటి గట్టిగా ఆయన హిట్టింగ్ చేశాడు ఆ సైఫలీఖాన్ గారికి గా బ్లడ్డింగ్ వచ్చింది ఆయన పడిపోయారు అక్కడ నేను మరలా వెనకెళ్ళేసరికి ఆయన ఆ అక్కడంతా చంద్రవందరగా అయిపోయిన తర్వాత వెనకడో నుంచి ఆయన బయటకు పారిపోయాడు ఇది యాక్చువల్ జరిగింది మార్నింగ్ రెండు గంటల ముప్పై నిమిషాలకి అని చెప్పి ఇలియామా ఫిలిప్ అని చెప్పి ఎవరైతే జహంగీర్ ఖాన్ జహంగీర్ అలీ ఖాన్ అంటే షైఫ్ అలీఖాన్ గారికి కరీనా కపూర్కి ఉన్నటువంటి చిన్నఅబ్బాయి అయినటువంటి ఈ అలీ అలీఖాన్ తాలూకా కేర్ టేకర్ చెప్పినటువంటి స్టేట్మెంట్ ఎఫ్ఐఆర్లో లో నమోదైన ఇన్ఫర్మేషన్ అయితే దీన్ని బేస్ చేసుకుని పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు బిఎన్ఎస్ భారతీయ న్యాయ సమితి ప్రకారం సెక్షన్ త్రీ అంటే రాబరీ అంటే రాబరీకి కిందకు వస్తుంది సెక్షన్ త్రీ లెవెన్ అట్ ద సేమ్ టైం త్రీ ట్వెల్వ్ అంటే రాబరీ రాబరీకి వాడుతున్నటువంటి హత్య ప్రయత్నం చేయడం రాబరికి వాడుతూ ఆగంత కూడా హత్య అంటే డెత్ ఇన్సల్ చేయడం కోసం చెప్పి వాడుతున్నదానికి సెక్షన్ త్రీ ట్వెల్వ్ అంటారు అట్ ద సేమ్ టైం త్రీ థర్టీ వన్ సిక్స్ త్రీ థర్టీ వన్ సెవెన్ అంటే హత్య యత్నం చేయడానికి అంటే ఐదు అతను కంప్లీట్గా అక్కడ దుండగుడు ఆ యొక్క ట్రస్ పాసింగ్ అంటే ఆ వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఏదైతే తన ఇంటిలోకి చొరబాటు యత్నం చేయడం కూడా ఇది సెక్షన్ త్రీ థర్టీ వన్ సెవెన్ కిందకు వస్తుంది ఇట్లా నాలుగు సెక్షన్స్ కింద ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేయడం జరిగింది నాగరాజు గారు అయితే ఇది యాక్చువల్గా బేస్డ్ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ దీంట్లో పోలీసులు చెప్పినటువంటి ప్రాథమిక విచారణ ప్రకారం ఏంటంటే ఇది కేవలం ఎవరో ఒక అగంతకుడు ఒక అపరిచిత వ్యక్తి ఒక అనుమానాస్పద వ్యక్తి డైరెక్ట్గా ఇంట్లోకి ప్రవేశించాడు ఆ ప్రవేశించడం కూడా ఏదైతే ఎమర్జెన్సీ ఉంటుందంటే ఈ హైయెస్ట్ టవర్స్ ఉన్న హైరెస్ట్ టవర్స్ ఉన్న బిల్డింగ్స్ ఏం చేస్తారంటే ఈ అగ్నిమాపక అంటే ఫైర్ వ్యాన్ తిరగడం కోసం చెప్పి కొంత స్పేస్ విడిచిపెడతారు అంటే పిల్లల టు వాళ్ళ మధ్యలో కనీసం ఒక టెన్ మీటర్ స్పేస్ ఉంటుంది అంటే హైయెస్ట్ రైజ్ టవర్స్ ఉంటాయి కాబట్టి అగ్నిమాపకం ఏమైనా ఫైర్ సేఫ్టీ కోసం చెప్పి వ్యాన్ తిరగడం కోసం చెప్పి అక్కడ మూమెంట్ ఇస్తారు ఏదైనా హైరెస్ట్ టవర్స్ వాళ్ళు కూడా ఏదైనా ప్రమాదం జరిగితే ఎమర్జెన్సీగా దిగిపోవడం కోసం చెప్పి రెగ్యులర్ స్టేజ్కి స్టేర్ కేస్ కాకుండా లిఫ్ట్ కాకుండా ఎమర్జెన్సీ ఒక స్టేర్ కేస్ అనేవి అది కామన్ మాస్టర్ ప్లాన్ అప్రూవల్ ప్రకారం ఉంటుంది అటు నుంచి ముఖ్యంగా అగంత కూడా వచ్చాడు చెప్పి పోలీసులు చెప్పడం జరుగుతుంది వచ్చిన పర్సన్ ఒకరా ఇద్దరు అని ఇప్పటికీ పోలీసులు కన్ఫర్మేషన్ చేయలేదు మనకు దొరుకుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒకరంటారు కొంతమంది ఇద్దరు అంటారు బట్ ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ప్రకారం అయితే మాత్రం ఒకరన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఆ ఎఫ్ఐఆర్ బేస్డ్ అంద రిపోర్ట్ ప్రకారం మనకు తెలిసింది సో అగంత కూడా అట్ ద సేమ్ టైం ఆ స్టెప్స్ నుంచి పైకి రావడం అట్ ద సేమ్ టైం రెండు గంటల ముప్పై మూడు నిమిషాలు సిక్స్త్ ఫ్లోర్ దగ్గర ఉన్నటువంటి సీసీటీవీ పనిచేస్తుంది ఆ సీసీటీవీ ఫుటేజ్ లో అగంతకుడు ఒక బ్లాక్ కలర్ టీషర్టు బ్లాక్ కలర్ జీను అదేవిధంగా స్కార్ఫ్ అంటే ఎడమ భుజం మీద ఒక స్కార్ఫ్ వేసుకొని ఒక బ్యాగ్ కూడా తను హ్యాంగ్ చేసుకుంటూ కిందకి దిగుతున్నాడు సో ఇది యాక్చువల్గా మనకి పోలీసులు రిలీజ్ చేసినట్టు ఒక సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు రీసెంట్ గా మనకి ఇప్పుడు ఈ వీడియో మనం చేస్తున్న ఈ సమయానికి ఇప్పుడు రీసెంట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఏంటంటే కంప్లీట్ గా ముంబై పోలీసులు ఎంటర్ రాష్ట్ర మొత్తంగా నగర వ్యాప్తంగా ఉండే సీసీటీవీ అన్ని అన్నింటినీ కూడా చెక్ చేస్తున్న సందర్భంగా అందులో బాంద్రా రైల్వే స్టేషన్ పైన సేమ్ ఈ అగంతకుడు కూడా బాంద్రా రైల్వే స్టేషన్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద కనిపించాడు అట్ ద సేమ్ టైం ఆయన వసాయ్ నుంచి నల్సంపూర్ ఉన్నటువంటి ఆ ప్రాంతానికి వెళ్తున్న ట్రైన్ వైపు వెళ్తున్నట్టుగా కూడా కొంత పోలీస్ సస్పెక్ట్ చేశారు జస్ట్ అందులో తాజా వార్త యాక్చువల్గా అంటే ఈ వీడియో మనం చేస్తున్న సమయానికి ఇది పోలీసులు ఏదైతే వ్యక్తి కనిపించాడు అట్ ద సేమ్ టైం మనకు అదే ఫుటేజ్ ఇక్కడ కనిపిస్తుంది అయితే ఇక్కడ ఈ యొక్క విషయానికి సంబంధించి ఈ సైఫ్ అలీఖాన్ గారి ఇంట్లో జరిగిన దాడి దాడికి సంబంధించి అనేక రకాల కోణాలు బయటపడుతున్నాయి ఎందుకు అనేక రకాల కోణాలు బయటపడుతున్నాయి అంటే నెంబర్ వన్ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రధానంగా ఏంటంటే ముంబై వెస్ట్ ప్రాంతం ఉన్నది హైయెస్ట్ రిచెస్ట్ ఏరియా హైయెస్ట్ రిచెస్ట్ ఏరియా ఎందుకంటామంటే బిజినెస్ టైకోన్స్ అదేవిధంగా పొలిటీషియన్స్ హైయెస్ట్ పొలిటీషియన్స్ అట్ ద సేమ్ టైం సినిమా యాక్టర్స్ కూడా ఉన్నటువంటి ప్రాంతం ఈ బాంద్రా ప్రాంతం అందువల్ల ఇక్కడ ప్రతి చిన్న కథలకు కూడా నమోదవుతుంటుంది అవుతుంటుంది కానీ విశేషం ఏంటంటే నాగరాజ్ గారు ఇప్పటికి కూడా ఈయన ఇంట్లో ఏదైతే ఈ యొక్క లెవెన్త్ ఫ్లోర్ ట్వెల్త్ ఫ్లోర్లో ఒక్క సీసీటీవీ కూడా లేకపోవడం అంది నిజంగా అనుమానాస్పదం దారి తీస్తుంది అంటే ఇది ఈ వ్యక్తి బయట నుంచి వ్యక్తి వచ్చాడా ఇంత క్లియర్గా ఆయన ఎమర్జెన్సీ స్టేర్ కేసు ఎక్కడ ఉంటుందన్న విషయం కూడా తెలుసుకున్నాడంటే ఇంతకుముందు ఇంట్లో పనిచేసిన వ్యక్తులు కావచ్చు లేకపోతే ఈ ఇంటి గురించి పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి మాత్రమే చేయగలుగుతాడని పోలీసులు కూడా సస్పెక్ట్ చేస్తున్నారు ఎందుకంటే అంత ఈజీగా ఎక్కడ ఏ డోర్ ఉంటుంది ఎక్కడ ఏ స్టేర్ కేసు ఉంటుందో తెలియాలంటే ముందుగా రెక్కి నిర్వహించే అవకాశం కూడా ఉంటుంది అంటే ఇందులో ఒక వ్యక్తి పార్టిసిపేట్ చేస్తారా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు పార్టిసిపేట్ చేస్తారా అన్న కొనంగా కూడా ఆలోచిస్తున్నారు ఇది ఒక పాయింట్ నెంబర్ టూ ఏంటంటే ఇటీవల కాలంలోనే మనకి జరిగింది ఈ బిష్ణు గ్యాంగ్ ఎక్కువగా అటాక్ చేశారు ఈ ముంబైలో బాబా సిద్దికి హత్య కేసులో కూడా పొలిటీషియన్ మీద ముఖ్యంగా సల్మాన్ ఖాన్ గారి మీద కూడా అటాక్ జరిగింది ఈ రెండు హత్యలు కూడా కొంత భయ భయభ్రాంతను గురిచేసింది సినిమా రంగానే కావచ్చు పొలిటికల్ రంగానే కావచ్చు అంటే సినిమా రంగాన్ని ఏమాత్రం టచ్ చేసిన ఇమిడియట్గా పొలిటికల్ రంగం దట్టు ఢిల్లీలో అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి దీనికి సంబంధించి ఇటువంటి సంఘటన ఒక నమోదవడం కూడా కొంతవరకు డౌట్స్ రేజ్ చేస్తుంది ఎందుకంటే ముంబైలో ఏ చిన్న కథలే జరిగిన ఎంటర్ దేశవ్యాప్తంగా కూడా చర్చకు దారితీస్తుంది ముఖ్యంగా గ్యాంగ్ చాలా యాక్టివ్గా ఉండడం అనే విషయం మనం తెలుసు మనం చాలా వీడియోలు కూడా చేసాం సో దీనికి సంబంధించి ఏమైనా ఆ యాంగిల్ ప్రకారమే జరిగింది సల్మాన్ ఖాన్ గారి మీద కూడా అటాక్ జరిగింది సో ఆయన ఆల్రెడీ తన సెక్యూరిటీ సిబ్బందిని పెంచుకున్నారు సో ఇటువంటి ఒక పర్సన్ ఇంత హైయెస్ట్ సెక్యూరిటీ ఉన్న పర్సన్ అంత సెక్యూరిటీ లేకుండా సీసీటీవీ సర్వేలెన్స్ లేకుండా ఏమీ లేకుండా ఎలా ఉండడం అయితే ప్రధానంగా పోలీస్ సస్పెక్ట్ చేస్తుంటే ఈ సంఘటనకు వన్ వీక్ బ్యాక్ ఈయన స్విట్జర్లాండ్ వెళ్ళారు సైఫ్ అలీఖాన్ గారు తన కుటుంబ సమేతంగా స్విట్జర్లాండ్ వెళ్ళి అక్కడ కొద్ది రోజులు ఉండి ఇటీవల కాలంలో రావడం జరిగింది సో ఇప్పుడు ఇక్కడ ఎంట్రన్స్ లో ఉన్న సెక్యూరిటీ సిబ్బందిని పరిశీలించినప్పుడు ఎవరైతే అగంతకుడు గడచన ఇరవై నాలుగు గంటల్లో ఇటువంటి వ్యక్తి మన బిల్డింగ్ లో ప్రవేశించాలని చెప్పి అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు సెక్యూరిటీ సిబ్బంది కూడా చెప్తున్నారు సో ఇక్కడ పర్సన్ టూ డేస్ బిఫోర్ కూడా ఇటువంటి వ్యక్తి కనిపించలేదు అంటే ఒకవేళ ముందే ఈ పర్సన్ ఆ ఇంట్లో ప్రవేశించి అక్కడ ఉండడం జరిగిందా ఎందుకంటే వీళ్ళ స్విట్జర్లాండ్ టూర్లో ఉన్నప్పుడే ఈ పర్సన్ అక్కడ అక్కడ దాక్కుని ఉండి ఈ ఇటువంటి హత్య ప్రయత్నాన్ని దారితీశాడా అంటే ఈ ఒకవేళ టూ డేస్ ముందో త్రీ డేస్ ముందో ప్రవేశించినట్లయితే అగంతం కూడా యొక్క కథలెక్కల ఏమాత్రం పసిగట్టలేదు అక్కడ పనిచేస్తుండే సిబ్బంది కావచ్చు సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన కేర్ టేకర్స్ కావచ్చు వంట వాళ్ళు కావచ్చు పని వాళ్ళు కావచ్చు ఇటువంటి టోటల్ వీళ్ళందరూ కూడా అంటే అంత టూ డేస్ పాటు కనిపించకుండా పర్సన్ ఉంటాడా అంటే ఈ యొక్క మొత్తం అంత కూడా సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది ప్రతి చిన్న విషయాన్ని కూడా డౌట్ పడాల్సి వస్తుంది ఎందుకంటే ఏదో అగంతకుడు వచ్చాడో రాబరీ చేసాడంటే నమ్మే స్థితిలో సామాన్ ఎందుకంటే జరిగిన సంఘటన కూడా లెవెన్త్ ఫ్లోర్ ట్వెల్త్ ఫ్లోర్ అంటే టెన్ ఫ్లోర్స్ దాటి అని లెవెన్త్ ఫ్లోర్కి ఎలా రీచ్ అయ్యాడు ట్వెల్త్ ఫ్లోర్ ఎలా అంటే లెవెన్త్ అండ్ ఫ్లోర్ ఆయన కాబట్టి ఇంటర్నల్ స్టేర్ కేసు ఉంటుంది రెండు ఫ్లోర్లు కూడా లోపల వాళ్ళ బిల్డింగ్ లోపల నుంచి స్టేర్ కేసు ఉంటుంది తర్వాత వీళ్ళందరూ కూడా చిన్న కుటుంబం కాదు హస్బెండ్ వైఫ్ ఇద్దరే కాదు చాలా మంది ఉన్నటువంటి వ్యక్తులు సుమారుగా ఒక ఇంటిలోనే ఏదైతే లెవెన్త్ ఫ్లోర్ అండ్ ఫ్లోర్ లో వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే సుమారు రోజు సంఘటన జరిగే సమయానికి ఎనిమిది మంది ఉన్నారు ఇంట్లో రెండు ఫ్లోర్లు కలిపి అంటే ఎనిమిది మంది ఉన్నప్పుడు కూడా తెలియకుండా వచ్చాడు సస్పెక్ట్ చేస్తున్నాం ఇది కాకుండా మరొక ఇంట్రెస్టింగ్ కొద్ది కాంట్రవర్షియల్ పాయింట్ చెప్పే ప్రయత్నం చేస్తాను ముఖ్యంగా వీళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో తైమూర్ అలీ ఖాన్ అదే విధంగా జహంగీర్ అలీ ఖాన్ ఈ ఇద్దరికి పేర్లు పెట్టే సందర్భంలో చాలా వివాదస్పదం అయింది అప్పట్లో అప్పటి సోషల్ మీడియా ప్రచారంలో లేకపోయిన వచ్చాము కానీ తైమూర్ అనే వ్యక్తి భారతదేశం మీద దాడి చేసి భారతదేశాన్ని భయంకరంగా దోడ్చు దోచుకునే వ్యక్తి అంటే తైమూర్ అంటేనే భారతదేశానికి విద్వేషంగా మాట్లాడుకుంటాం చరిత్రలో చరిత్ర పుటర్లెక్ట్ దాడి చేసినప్పుడు అటువంటి భారతదేశ దోపిడీ పేరుని తన కొడుకు పేరు పెట్టుకున్నప్పుడు చాలా వివాదస్పదం అయ్యాడు సైఫ్ అలీఖాన్ అట్ ద సేమ్ టైం జహంగీర్ అలీఖాన్ పేరు పెట్టుకున్నప్పుడు కూడా చాలా మంది ఇటువంటి విషయాల మీద కూడా చాలా వివాదాలు రేకెత్తించారు అప్పట్లో మీడియా ప్రచారం చాలా ఎక్కువ జరిగింది ముఖ్యంగా ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఇంకా సోషల్ మీడియా అప్పట్లో ఇంకా ఇంత పూర్తిగా ప్రచారం రాలేదు బహుశా అటువంటి ఏమైనా కోణంలో ఉందని కూడా ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు ఏమైనా అటువంటి సంఘాలు ఏమైనా సంఘ విద్రోహ శక్తులు ఏమైనా ఇటువంటి ప్రయత్నాలు ఏమైనా చేశారా ఎందుకంటే ఇది కా మామూలు ఎవరో అగంతకుడిచి చేసే సంఘటన అయితే కాదు ఖచ్చితంగా దీంతో కుట్రకోనని దాకి ఉందా నాట్ ఓన్లీ బిష్ణోయ్ గ్యాంగ్ యొక్కటే ఉందా ఇంకా ఇటు దేశ అట్ ద సేమ్ టైం అంటే పొలిటీషియన్స్ ఏం ఇటువంటి సంఘటన ఏం చేసినట్లయితే సైఫ్ అలీఖాన్ గారి మీద ముఖ్యంగా ఆయన ఆస్తులు మనం బాగా తెలుసు సుమారుగా మూడు వేల కోట్ల పైబడి ఆయన ఆస్తులు తెలుసు ఏవైనా అంతర్గతంగా ఏవైనా ఆస్తులు గొడవలు ఏమన్నాయా వీళ్ళ మీద వ్యాపార లావాదీల సంబంధించిన ఉన్నాయా ఎందుకంటే ముంబై లాంటి ప్రాంతంలో అన్నది ఏ చిన్న సంఘటన జరిగినా ఏ చిన్న సంఘటన ముఖ్యంగా విఐపిఎస్ ప్రాంతంలో ఏ చిన్న సంఘటన జరిగినా ఎంటైర్ ముంబై ఒక్కటే కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టుగా భారతదేశం మీద మొత్తాన్ని కూడా దాని మీద ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి ఇటువంటి సంఘటన జరగడం అనేది కొంత సస్పెక్ట్ చేస్తున్నారు అంటే అనేక కోణాలు ఉంటాయి ఏదో ఒక అగంతకుడు వచ్చేసి వెళ్ళి చేసేసాడన్న సంఘటన అయితే నమ్మే స్థితిలో ఎవ్వరు కూడా ప్రజలైతే లేరు నాగరాజ్ గారు చూద్దామండి ఏ మేరకు ఉంటుంది అనేది బట్ దీనిపై అయితే ప్రతి ఒక్కరికి కథనం ప్రకారం కనుక మనం చూసుకుంటే చాలా చర్చలకు దారితీసే అవకాశం ఉందని చెప్పడం ఏమాత్రం డౌట్ లేదు రకరకాల కథనాలు అయితే చూస్తున్నాం మనం ఓ డౌట్ అయితే డెఫినెట్గా ఉంది ఏ అసలు ఏం జరిగి ఉండొచ్చు ఎందుకు అని ఎందుకంటే ముంబైలో బాంద్రా లాంటి ప్లేస్లో ఇలాంటివి జరుగుతున్నాయి అని అంటే ఎస్పెషల్లీ సెలబ్రిటీస్ ఉండేటువంటి ఏరియాలో అది కూడా అక్కడ సీసీ ఫుటేజ్ చేయలేదు అని అంటేనే చాలా రకాలుగా ఆలోచించాల్సినటువంటి క్వశ్చన్ ఇది చూద్దాం ఏ మేరకు ఉంటుంది అప్డేట్స్ ప్రకారం అయితే రేవే సార్ థ్యాంక్ యూ సో మచ్ రవీంద్రనాథ్ గారు థ్యాంక్ యూ సో మచ్ నాగరాజ్ గారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి